అందరికి నమస్కారం అండి. ఈ రోజున ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనుకుంటా. ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది దేనికి సంకేతం అనేది మీకు అందరికీ తెలుసు. కానీ ఈ రోజున జరిగిన సిచ్యువేషన్ అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఎయిట్కి ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి జిమ్కి వెళ్దామని అనుకున్నాను. ఈలోపు మా ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒక అమ్మాయి, అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ ఏజ్ లోపు గల అమ్మాయి వచ్చింది, ఒకసారి అర్జెంటుగా రండి అని చెప్పని ఫోన్ చేస్తే ఆఫీస్కి వచ్చాను. తీరా చూస్తే ఇదే ఫిబ్రవరి ఫోర్టీన్త్కి విజయవాడకు చెందిన ఒక యువకుడు మరి ఎక్కడో పరిచయం అయ్యి అనుకోకుండా తనకి ప్రపోజ్ చేస్తే వాళ్ళ రిలేషను వన్ ఇయర్ కంటిన్యూషన్ అయింది. వన్ ఇయర్లో ఆ ప్రబుద్ధుడు రెండుసార్లు అబార్షన్ చేయించాడు. మూడోసారి కూడా చేయించుకోవడానికి రెడీ అయ్యాడు. ఈలోపు ఆ పాపకు ఎవరు లేకపోతే మన దగ్గరికి వచ్చారు. అంటే పేరెంట్స్ కూడా లేని పరిస్థితి, ఏ సపోర్టు లేదని ఎవరో కొంతమంది విజయవాడ పెద్దల పేర్లు పెట్టుకుని విర్రవీగిపోతా ఉన్నాడంట. అయితే ఆ యువకుడికి కూడా తెలియజేస్తున్నాం, ఏ నాయకుడైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, కోన నాగార్జున అయినా, ఎవడైనా కానీ ఒక ఆడపిల్లకి అన్యాయం చేయమని ఎవరు కూడా చెప్పరు, అది తెలుసుకోవాలి. అయితే ఈ రోజున ఆడపిల్లలకంటే ఆ విషయం నేను మాట్లాడతాను. ఈ రోజున ఆడపిల్లలకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున అమ్మాయికి నెక్స్ట్ పొజిషన్ ఏంటంటే, ఈ మూడవ అబార్షన్ కూడా జరిగితే ఆ యుట్రస్ లూజ్ అయిపోయి నెక్స్ట్ పిల్లలకనే అవకాశం లేదని చెప్పి చాలామంది డాక్టర్లు చెప్పారట. అంటే ఆ స్టేజ్కి వెళ్ళాల్సిన అవసరం ఆడపిల్లలకి ఏంటి అని నేను అడుగుతున్నాను. పెళ్ళైన తర్వాత జరిగే, అంటే ఈ రోజున సృష్టిలో అమ్మవడం ఆడపిల్లకి ఒక సంప్రదాయం, ఆనవాయితీ. ఒక బిడ్డకి జన్మనిచ్చారంటే ఈ రోజున ఆడపిల్ల ఒక అంటే ఆ పిల్లోడి ద్వారా పిల్ల ద్వారా ఒక సమాజానికి ఒక మంచి చేయడం అని అర్థం. అలాంటిది మీరు కొంతమంది, అందరూ కాదు, ఒక వందలో ఒక ఫైవ్ పర్సెంట్ ఈ విధంగా వెళ్ళడం వల్ల రేపొద్దున మీ భవిష్యత్తుకి, అంటే ఈ రోజున నా దగ్గర రావాల్సిన అవసరం ఏంటి, ఈ రోజున నాలాంటి వాడి దగ్గర మీరు మాట్లాడించాల్సిన అవసరం ఏంటి? మీరు జాగ్రత్తగా ఉంటే, ఇప్పుడు మీకు నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను, మీకు పెళ్లి చేసుకునే వ్యక్తి అయితే ముందు ఇలాంటివి ఎందుకు చేస్తారు? పోనీ పెళ్లి చేసుకో, అప్పుడు అంత ఆగలేని వాళ్ళు ఎవరైనా కానీ ముందే పెళ్లి చేసుకోవచ్చు కదా. ఇవన్నీ ఆలోచించకుండా ఏదో నాలుగు మాటలు నమ్మితే ఈ ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ప్రతి ఒక్క ఆడపిల్ల గుర్తుపెట్టుకోండి, జీవితంలో మీరు ఎన్నో ఒడిదుడుకులు, అంటే ఈ రోజున ఒక అబ్బాయి ఫ్రీడమ్గా బతకగలడు, అమ్మాయి బతకలేదు. బ్రతకలేనప్పుడు మీరు చాలా ఓపికగా ధైర్యంగా మీరు చిన్నప్పటి నుంచి ఆ విధంగా పెరిగి వచ్చినప్పుడు ఎవడో ఒకడి దగ్గర మోసపోవాల్సిన అవసరం లేదు. వాడు గుర్తుపెట్టుకోండి, మీరు ఒకవేళ అంత తొందరగా పిల్లల్ని కందాం అనుకుంటే ముందు పెళ్లి చేసేసుకోండి. అంటే మీ కష్టాలు నష్టాలు, జాబ్లో సెటిల్ అవ్వడం ఇవన్నీ ఉండొచ్చు, కానీ మరి ముందే ఇలాంటివి ఉన్నప్పుడు మీరు పెళ్లి చేసుకోక తప్పదు. పోనీ పెళ్లి చేసుకోండి, లేదా ఈ విధంగా అన్న ప్లాన్ చేసుకోండి. అంతేగాని నేను మోసపోయానని చెప్పి కోన నాగార్జున దగ్గర రావడం వల్ల, అంటే ఈ రోజు నా ఆడపిల్లని చూస్తే నిజంగా ఆ పిల్ల చెప్తుంటే అన్నయ్య అనుకుని చెప్తానని కొన్ని పర్సనల్స్ కూడా షేర్ చేసుకుంటే అసలు నాకు వినటానికే కొంచెం చాలా ఇబ్బంది పడ్డాను నేను. దయచేసి ఆడపిల్లలకి మళ్ళీ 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 చెప్తున్నాను, నేను రెండు నెలల క్రితం కూడా చెప్పాను, మోసపోయాను అని నా దగ్గరికి వచ్చారంటే ఈ రోజున మీ చేతకానితనం మీ తప్పు కింద నేను ఆలోచిస్తాను. ఎందుకంటే ఎన్నో వీడియోలు ఈ రోజున సోషల్ మీడియాలో పెట్టడానికి గల కారణం కూడా అదే. ఆడపిల్లలు మోసపోకూడదు, ఏ విధంగా మోసపోతున్నారు అనేది చెప్పడం కోసమే మేము వీడియోలు పోస్ట్ చేస్తున్నాం. ఆడపిల్లలకి అవగాహన రావడం కోసమే. అంటే మళ్ళీ ఇంకా ఇలా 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 జరుగుతూ వస్తాయి. ఇంకేంటి, ఇంకా మీకు వీడియోలు పెడితే ఏంటి, ఎన్ని షేర్ చేస్తే ఏంటి, ఎన్ని అవేర్నెస్ తీసుకొస్తే ఏంటి, దాన్ని బట్టి అర్థం చేసుకుని ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది చచ్చేలోపు, అంటే మనం పుట్టిన దగ్గర నుంచి ఒక అరవై సంవత్సరాలు బ్రతికితే అరవై సంవత్సరాలు వస్తుంది. కానీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది స్పెషల్ ఏం కాదు. ఇలాంటి ఫిబ్రవరి ఫోర్టీన్త్లో నిజంగా మీతో కనుక అతను జీవితాంతం ఉంటే రోజు డైలీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ తోటి గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లలకు మళ్ళీ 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 చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎన్నో కంట్రోల్ చేసుకుంటున్న మీరు ఆ ఒక్క క్షణం కంట్రోల్ ఉండడం మీకు పెద్ద సమస్య కాదు. మోసపోవడం అంటే ఈ రోజున మోసం చేయడం ఒక ఎత్తు అయితే, మోసపోవడం ముందర మోసం నేను ఎలా చూస్తానంటే మోసపోయిన వాళ్ళనే మొదట ముద్దాయి కింద చూస్తాను, మోసం చేసిన వాడిని రెండో ముద్దాయి కింద చూస్తాను. మోసం చేసిన వాడు తెలివిగలవాడు, మోసపోయిన వాళ్ళు ఏమనాలి? దాన్ని బట్టి ఆలోచించుకుని జాగ్రత్తగా ఉండమని ప్రతి ఆడపిల్లకి తెలియజేస్తున్నాం. Thank you.